కనుక మంచి సినిమాలో డైలాగ్ ఒకటి చెప్పు కనుక. నిద్ర వస్తుంది అప్పుడే? కర్నూలు పోదామన్న వాడు వణికిచ్చేదానివి ఆ చలికి.
బస్సులో పడుకుందాం హ్యాపీగా అనుకున్నా.
ఏంది 12ంటికి దిగుతాం ఆడ, దిగి మా చలికి ఎక్కడ చెప్పు తట్టుకునేది. చలికాలం కాకుండా ఏదో ఎండాకాలం అయితే అది వేరు,
దా ఎవడో చేసాడు దా చెప్తాను సంగతి చెప్తాను.
అది వేరు.
ఇలాగి ఓయ్ ఇలాగివి
వద్దు కనుక చెప్పొద్దు అట్లా, చెప్పొద్దు అన్న అట్లా ఎవరికి ఎవరిని బాధ పెట్టొద్దు నువ్వు.
నువ్వు నా సెల్ల నీకు హక్కేంటి అసలు? నా సెల్ల నువ్వు డిస్టర్బ్ ఎందుకు చేసావు?
వీడియో కాళ్ళు అట్లా మాట్లాడకూడదు కనుక నువ్వు.
అది నీది, ఎతవేక్షణ చేస్తున్నావు చూసావా?
ఎవరిది?
పైది సెల్ నీదే కదా.
పైది నీది, కిందది నాది.
పై దానికే వీడియో కాల్ వచ్చింది. అయ్యమ్మోయ్ నాకు అర్థమైపోయింది బాబోయ్. ఏమంటే వీడియో కాల్ వస్తున్నాయి అమ్మోయ్, నాకు అర్థమైపోయింది.
అమ్మా అది వీడియో కాల్ కాదమ్మా, ఫేస్బుక్ కాల్ అమ్మా అది.
తెల్లది మాట్లాడట్లేదా? ఎదవేక్షణ చేయకు, నువ్వు కట్టేసినట్టు నాకు అర్థమైపోయింది.
వాట్సాప్ది కాదు, ఫేస్బుక్ది.
ఏ బుక్తో వేడి వీడియో కాలే కదా మరి చేస్తారు.
ఎవరొకళ్ళు చేస్తూనే ఉంటారు.
మరి ఇప్పుడు కనుక ఇంట్లో పడుకుంటే బాడీ
అమ్మో ఆడోళ్ళు కాదమ్మా చేసింది, ఎవరో అబ్బాయి అమ్మ తల్లి, అబ్బాయి.
అబ్బాయా? అబ్బాయిలు కూడా ఇష్టపడిపోతున్నారు కదా.
ఫేస్బుక్లో నుంచి ఫ్రెండ్స్ ఉంటారుగా, వాడెవడో చేసిండు.
మరి నాకెందుకు చేయట్లేదు ఫేస్బుక్ నుంచి?
నీకెందుకు చేయట్లేదు? నీకు ఇన్స్టాగ్రామ్ నుంచి వస్తున్నాయి, ఫేస్బుక్ నుంచి వస్తున్నాయి, నీకు అర్థం కావట్లా.
చేయట్లేదు,
నువ్వు అన్ని నువ్వు వాట్సాప్ అనుకుంటున్నావు అన్నీ.
నాకు తెలియట్లేదు.
నీకు కనుక నీకు చాలాసార్లు చెప్పా కూడా కనుక ఇది ఇన్స్టాది,
ఫేస్బుక్ అని ఎలా తెలుస్తుంది? ఆ సోదొద్దు, ఫేస్బుక్ అని ఎలా తెలుస్తుంది?
అది నువ్వు తెలుసుకోలే. కలర్ మారిపోయిద్ది. వాట్సాప్ కలర్ వేరుంటుంది, దాని కలర్ వేరుంటుంది.
ఈసారి చూసి చూపించు.
రింగ్ టోన్ ఒకేలాగా వచ్చిద్ది కానీ కలర్లు వేరుంటాయి. నీకు అది అర్థం కావట్లా.
అమ్మా
అటు ఇటు చేసి దండ తెంపి ఈరోజు కర్నూలు పోకుండా చేసినావు.
శనిగ్రహాల మీద ఉన్నాయమ్మా. వాళ్ళ ఇల్లు గుచ్చుకోవటం ఏంటి, అల్లవాళ్ళు వెళ్ళటం ఏంటి?
కానీ నిన్న మేము ట్రైన్లో వచ్చామండి.
ఎతవేక్షను.
ట్రైన్ ఎంత ఖాళీగా ఉందో, బా ఫస్ట్ టైం చూసా ట్రైన్ అంత ఖాళీగా ఉండడం.
రాజమండ్రిలో 10:30కి ఎక్కాలి రేపు నుంచి.
నేను ఎక్కువ ట్రైన్లు ఎక్కేవాడిని కాదు, ఎప్పుడో ఒకసారి ఎక్కేవాడిని.
అయ్యో మేము ట్రైన్లు ఎక్కువ వస్తుంది కనుక ఎవరైనా మా అమ్మగారైనా నేనైనా మా నాన్నగారైనా బస్సుల మీదే మరి బోల్డ్ ఉన్నాయి కదా, ఎలాగైనా అలాగే వెళ్తారు.
అంటే ట్రైన్కి ఎందుకు నేను తొందరగా పోనంటే జనాలు ఎక్కువ ఉంటారని నేను అనుకున్నా. మొన్న ట్రైన్ ఎంత ఖాళీగా ఉంది, ఎంత ఫ్రీగా ఉంది, ఎంజాయే ఎంజాయ్ ట్రైన్లో. నేను ఏ మూల నుంచి ఆ మూలకు పోతున్నా, ఆ మూల నుంచి ఏ మూలకు వస్తున్నా నడుచుకుంటూ. వాకింగ్ అయిపోయింది దాంట్లో. భలే ఉంది ట్రైన్ జర్నీ. ఈ తొక్కులు తీసి పడి
ముడ్డు కూడా కడుగుతాను నీకు
కనుక ఆ గ్లాసు కనుక మర్చిపోయినా, ఆ అబ్బాయికి ఏదో అయిందన్నావు, అది స్టోరీ చెప్పు ఒకసారి.
చూసారా?
ఆ గ్లాస్ ఇచ్చిండ్రు వాళ్ళు చనిపోయిన అబ్బాయి గురించి. ఎందుకు చనిపోయిండు అబ్బాయి?
పవన్ అబ్బాయి పేరు, మంచి కుర్రోడు.
ఏ ఊరు ఆ అబ్బాయిది?
ఏం గుంటూరా గుడివాడ.
అయితే ఇక్కడికి వచ్చి కొన్నాళ్ళు ట్రైనింగ్ అయ్యాడు.
ఏం training?
Cooking training.
Okay. Master.
అయితే ఇది ఇలా సైగ చేసేసేది, ఆవిడతో అలా చేయకూడదు, పెళ్ళిడుకున్న అబ్బాయి అని. అయితే వాడికి నేనంటే ఇష్టం, చేద్దాం అమ్మా అనేసి.
నువ్వంటే ఇష్టమా?
ఇష్టం, నేనంటే ఇష్టం. ఇష్టం అంటే తల్లిలేగా, నువ్వంటే ఇష్టం ఆహాహా అనుకో అని అంటే 2-3 నెలలు ఉన్నాడు వాళ్ళ ఇంట్లో.
ఎప్పటి నుంచి? ఆ, ఆ,
దానికి దుర్గాకి తమ్ముడు అవుతాడు.
ఆ.
సరే నేను వచ్చింటే అది ఆవిడ వెళ్ళిపోయాక ఇలా సెల్ఫీ దిగిపోయేవాడు ఇలాగ.
నీతో సెల్ఫీ దిగిండా?
దిగినప్పుడు చూశాడు, చూసింది అది.
ఆ,
ఒరే నీకేం చెప్పాను రా, ఆంటీలతో అలా ఉండకూడదు, నువ్వు పెళ్ళిడుకున్న అబ్బాయి అన్నది.
ఉమ్,
ఉంటే ఏంటి అన్నాడు.
ఉమ్,
తప్పు దుర్గా, నాకు కొడుకు బిడ్డలు అంటోడు అన్నాను. బిడ్డలు అంటోడు అని మనం అనుకుంటాం, అలా దిగితే లవర్ అనుకుంటారు, నువ్వేమన్నా ఆంటీలాగా ఉన్నావేంటి లవర్లాగా ఉన్నావు అన్నది అది.
ఉమ్, ఉమ్,
అలాగే తర్వాత మళ్ళీ డ్యాన్స్, డ్యాన్స్కి నేను సాంగ్ పెడితే ఆడు వచ్చేసాడు ఎదరికే, ఇద్దరు పట్టుకుని వేసేసాను.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు దాని ఫేస్ మారిపోయింది. ఒక రోజు డిలీట్ చేసేమంది. అప్పటికే నేను పంపేసాను, ఎవరికి పంపాలి వాళ్ళకి వదిలేసాను.
ఉమ్,
అప్పటికి బోళ్ళు లెక్కలకి వెళ్ళిపోయినాయి. డిలీట్ చేయమని దాని ఎదురుగా డిలీట్ చేస్తాను కానీ వెళ్ళిపోయినాయి.
ఉమ్,
మళ్ళీ మొన్నడు వస్తే వాళ్ళు ఊరోళ్ళు అడిగారంట, ఈ ఆంటీ ఎవరు అని.
ఉమ్, ఉమ్,
మా ఇంటికి వస్తుందని చాలా మంచిది అని చెప్పిందంట.
ఉమ్,
అలా పాపం ఎంత మంచోడు.
ఉమ్,
అయితే ఇక్కడ మానేసి కుకింగ్ అయితే అమెరికానో ఇతర దేశం ఎక్కడికి వెళ్ళాలంటే వాళ్ళ అమ్మాళ్ళు వద్దన్నారు.
ఉమ్,
ట్రైనింగ్ అయ్యాక అక్కడికి వచ్చింది పోస్టు, అది వద్దన్నారు.
ఉమ్,
వద్దంటే డబ్బులు ఇవ్వండి అంటే 4 లక్షలు ఆన్లైన్లో పట్టుకుని వడ్డీలు తెచ్చి అలా అయితే 4 లక్షలు పెట్టి బేకరీ పెట్టుకున్నారంట.
ఉమ్, ఉమ్,
వారం రెండో వారం అంట. ఈ లోపల ఆడి ఫ్రెండ్ చచ్చిపోయాడు.
ఉమ్, ఉమ్,
బాధపడ్డాడంట, చాలా బాధపడ్డాడు, ఏడిసాడంట.
ఉమ్,
తప్పమ్మ అలా ఏడకూడదు అన్నారంట.
ఉమ్,
అన్నాక ఎందుకు వెళ్తున్నాడు మరి, అలా దాటుతున్నాడంటమ్మా. మరి నిజంగా పెట్టాడో తలకాయ తెలియదు, మామూలుగా తెలియదు, అంతే.
ఉమ్, ఉమ్,
అందరూ అన్నారంటే వాడు తీసుకెళ్ళిపోయాడు అన్నారంట.
ఉమ్,
ఆడేది తీసుకెళ్తారమ్మా ఎవరైనా, చచ్చిన వాళ్ళు తీసుకెళ్ళరు, వాళ్ళు కూడా కూడా ఇంట్లోనే ఉంటారు.
ఉమ్, ఉమ్,
అన్నం తినకుండా ఇదికుండా మానసికంగా అలా ఏడిపించేస్తూ ఉంటారు. వాళ్ళ ఇష్టం ఒంట్లో వచ్చేస్తారు వాళ్ళు, అంతేగాని ప్రాణం తీయరు.
ఉమ్, ఉమ్.
అందుకని
అంటే ట్రైన్ ట్రైన్ దాడతా అంటే ట్రైన్ తగిలి చనిపోయిండా?
అంతే. కానీ వీళ్ళు తలగా పెట్టారంటున్నారు, పూర్తిగా నలగలేదు, ఇదే పిప్పి అయిపోయింది.
ఆహా! ఓకే. అబ్బా! చూసొచ్చినావా నువ్వు?
నేను ఎందుకు వెళ్తా నాకేం తెలుసు అసలు. మాకు చూడటానికి భయంకరంగా ఉందంట. వాళ్ళు పోస్ట్ మార్టం చేసి మూట కట్టి ఇచ్చేసారంట.
హ్మ్.
రమణ్య రమణ్య రమణ్య
ఆళ్ళు డబ్బులేమి ఇయ్యలేదా? ఆ రైల్వే డిపార్ట్‌మెంట్ వాళ్ళు?
ఏం ఏం
డబ్బులిస్తారు.
అయితే పెట్టుకుని రాగ్యాసులు పంచిపెడితే వాళ్ళు పలకరించు, ఈవిడ ఆంటీతో మీ కొడుకు దిగాడు కదా అని పలకరించే బోరమంటున్నారు.
హ్మ్. హ్మ్.
అమ్మ ఏడవద్దు, ఎవరు ఏం చెప్తామండి, అయిపోయింది దానికి, మీరు బెంగెట్టుకోవద్దండి అన్నాను.
హ్మ్. హ్మ్.
అమ్మ ఆ రోజు మీరు కూడా రండి అన్నాను.
హ్మ్.
సరే అమ్మ అన్నాను. నేను మర్చిపోయాను.
ఏ ఊరు వాళ్ళది? ఎక్కడ ఉంటారు? ఇక్కడే ఉంటారా?
గుడివాడ గుడు తాడేపల్లిగూడెం అక్కడే ఇప్పుడు 4 లక్షలు పెట్టి పెట్టుకున్నాడు బేకరీ.
ఆహా! ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్‌లో ఉంటారా? అక్కడే ఉంటారా ఇప్పుడు? హ్మ్.
అయితే ఆ గ్లాస్ ఇచ్చారు నాకోటి సత్యకోటి రమ్మంది. ఆడు వీడియో పెట్టమంది, నేను మాట్లాడాను, మరి అది అవ్వలేదేమో, అది పంపాను.
హ్మ్. గ్లాస్ గ్లాస్ చూపి నాకు. చూద్దాం ఇత్తడిదో.
నువ్వు లేవు లేవు తీసురా, నువ్వు మొగోడు కదా.
అదే అది ఇత్తడి కలర్‌లో ఉంది. అక్కడే ఉందిగా పక్కనే.
నో, నేను లేకను, అస్సలు అగో అందదు అందదు.
పక్కనే ఉందిగా. అక్కడే ఉందిగా. అబ్బా! కనకం నువ్వు ఎంత నాటకాలు చేస్తావంటే.
నాటకాలు ఆడకు, నువ్వు మొగోడివే కదా, కొయ్యేసి కుర్రోడివే కదా, వెళ్తీ.
గ్లాస్ తీయడానికి కూడా లేపిందిరా నాయన నన్ను.
నాటకం చేస్తున్నావా? పొదగుడు పెట్టలేగా మంచం ఎక్కడం, కూర్చుంటాం, పడుకుంటాం.
కర్ర ఒకటి పక్కన పెట్టుకుంది టీచర్ పెట్టుకున్నట్టు.
అది నాకు పంపు, నేను దాన్ని పంపుతాను. ఇదిగోండి చూసారా గ్లాస్ అండి పాపం.
ఇది ఎందుకు ఎర్ర కలర్లో ఉంది?
రాగి రాగి అంటే గోల్డ్, మరి నిజంగా ఫూరు రాగు తెలీదు, రాగి
రాగిదా? ఎంత ఎంత ఉంటుంది కొనుక్కుంటే?
ఉంటుంది 150 అనుకుంటా, 150 200 ఉంటుంది.
బాగుంది చూడ్డానికి.
రోజు నీ పేరు గుర్తు మంచిది తాగితే మంచిది, మంచిది తాగు.
దాంట్లో మంచినీళ్ళు తాగితే మంచిది. రోజు పెట్టుకుని తాగు మరి.
అలాగే గ్లాస్ చూసేసినట్టు నాని గుర్తొస్తాడు. నేను నాని పెట్టుకున్నాను వాడి పేరు, వాడి పేరు చిన్ని, నేను నాని పెట్టుకున్నాను. మంచి నాకు ఇష్టమైన వాళ్ళందరి పేరు నాని,
ఇష్టం లేని వాళ్ళ పేరు.
మిన్ని. అలాగే పాప ఏ నిమిషం దేవుడు ఎలా చేస్తాడో తెలియదు. అందుకే ఎవరైనా సరే మానవుడు జన్మ ఎంతో పవిత్రమైంది తెలుసా అండి.
మనిషి జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము.
ఈ శరీరం ఎంతైనా, ఎంత వర్షం వచ్చినా, ఎంత ఇదైనా సరే, కాలినా మళ్ళీ చర్మం వచ్చేస్తుంది. దీన్ని మనం ఉపయోగించుకోవాలండి. అలాగే ఈ ఫేస్లో చూడండి, కళ్ళు చూడమని, ముక్కు గాలి పీల్చమని, ఈ నోరు తినమని తెలుసండి, ఈ మైండ్ వినమని, చెవులు ధ్వని వినమని. అలాగే ఈ ఫేస్లో చూడండి ఎన్ని కళలు ఉన్నాయో. అందుకేనండి ఈ మానవ జన్మ ఎంతో పవిత్రమైనది. దాన్ని మనం వృధా చేయకుండా, చెడ్డగా మాట్లాడకుండా, నాలా మంచిగా చూడండి ఎంత బాగా చెబుతున్నాను నేను, చిన్నదానికి అంత వర్ణించాను, అర్థమైందండి. అలాగే తప్పు చేయకుండా, తప్పు మాట్లాడకుండా, అబద్ధం ఆడకుండా చెయ్యాలి. కానీ చిన్న చిన్న తప్పులు చేస్తాం, అదేం ఇంకా తప్పు అని అంటలేదు. మళ్ళీ అది తప్పు అని తెలుసుకుని దేవుని ప్రార్థించాలి అనాలి. చాలామంది పాపం చేసి వాడిని ప్రేమించేసి, ఈడిని ప్రేమించేసి, ఈడి దగ్గరికి వెళ్ళిపోయి, ఆడి దగ్గరికి వెళ్ళిపోయి, యేసు ప్రభు నేను తప్పు చేశాను, వాడి దగ్గరికి వెళ్ళాను, నా తప్పు క్షమించు, చాలా తప్పు అండి అది తెలుసండి. అది ఇక్కడ వరకునే, పై లోపలికి వెళ్ళాక ఖాళీ ఖాళీ స్తంభం మీద అప్పుడు అబ్బా అబ్బా చూసారు ఎంత తేడా ఉందో. అలాంటి పనులు తెలిసి కానీ తెలియక కానీ చేయకండి. కష్టపడండి, 4 ఇళ్ళు చేసుకోండి, 20,000 కష్టపడండి, అగరత్తులు గోలించండి, మరి ఏంటివి అగ్గిపెట్టెలు పుల్లలు గుచ్చండి, 35,000 అంట. నాకు దొరకట్లేదు. వీడియోలో చెబుతున్నారు 35,000 అంటమ్మా, మీ ఇంటికి పంపుతాము, ముందు 15,000 అడ్వాన్స్ కొడతాము అంటున్నారు. కానీ 5,000 కట్టమంటున్నారండి ఫస్ట్. చూసారా, మాయ, అది మాయ అండి. 5,000 కట్టమన్నది మాయ. నేనంటున్నాను ఫస్ట్ 15,000 మాకు కొట్టండి, 5,000 కడతానంటే ఇంక మళ్ళీ ఫోన్ చేయరండి వాళ్ళు. అది మరి మాయ కదండి. అలా కూడా ఒకడు ఏమన్నాడు, ఏం చేశాడో తెలుసండి, మాస్టర్ చచ్చిపోయాకనే, అమ్మ మీరు బాధల్లో ఉన్నారమ్మా, అప్పులు అయిపోయినాయి అంటున్నారు వీడియోలో, ఎన్ని అప్పులు అయిపోయినాయి అమ్మా అని అడిగాడు. నాకు అప్పులు లేవని అనకూడదు, కానీ 3 లక్షలని నా బ్రెయిన్ తోటి 3 లక్షలని అబద్ధం చెప్పానండి. 3 లక్షలు అయితే మీరు ఆధార్ కార్డు పాన్ కార్డు నాకు పంపేయండి అన్నాడు. పంపేయండి అని 10 నిమిషాలకి మరి ఒక 3,000 కొట్టండి అన్నాడు. చూసారా, ఆయన ఏం చేయాలంటారు, గుర్తు ఇలా కట్ చేసేయాలి. అప్పుడు ఆ 3,000 కడితే మీకు 3 లక్షలు ఇస్తాడంట.
నమ్మాలా? అప్పుడు శరణ్ బాబు ఫోన్ చేశానండి, దుర్గాకు ఫోన్ చేశాను, ఇంకెవరికో ఫోన్ చేశాను, బషీరుకు ఫోన్ చేశాను. అమ్మోయ్ అమ్మ 10 మంది 10 మూళ్ళు 30,000 ఆడు రోజు సంపాదించుకుంటున్నాడు, వద్దు తల్లి అన్నారు. అలాగే నన్నే ఇండియాలో, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్లో నన్నే మోసం చేస్తున్నారండి అందరూ కూడా. ఫ్రీగా వీడియోలు తీసేసుకుంటున్నారండి అందరూ. ఇప్పుడు వీడున్నాడా, వీడు ఫ్రీగా తీసేసుకున్నాడు. ఆడున్నాడండి, ఆడు ఫ్రీగా తీసేసుకుంటున్నాడు. ఈడున్నాడు, ఈడు ఫ్రీగా తీసేసుకుంటున్నారు. లేకపోతే ఛానల్ కొట్టేసుకుంటున్నారు. ఇప్పటి వరకు అలాగే జరిగినాయండి. ఈ మహానుభావుడు ఈ బుర్రముక్కు అడుగు పెట్టాక ఇప్పుడు ఇంకా ఎవరు కొట్టుకోలేదు. ఏంటంటే మానిటైజ్ అయినప్పుడు కొట్టేసుకుంటున్నారండి. వాళ్ళు తెలివితేటలు చూడండి, అమ్మ మీలా మోసం చేస్తున్నారా తల్లి, వాళ్ళు జమ్మడిపోయాను వాళ్ళమ్మ అక్కడ అనేసండి. వీడు కూడా ఫోన్పే పెట్టేసుకుంటున్నాడండి. అంతే జంపు. అలాగా 5-6 ఛానల్ చేసి చేసి గుండు బాధ, నొప్పి, ఎడం పక్క నొప్పి, బ్లడ్ మారిపోయింది, షుగరు, అలాగే చేసానండి. ఇప్పుడు మాత్రం ఈ మహానుభావుడికి ఇచ్చాను కదండి, మరి ఈసారి ఎలా చేస్తారో చూద్దాం. డబ్బులు పడితే సంతోషం. మళ్ళీ లైఫ్లో నేను ఇంక యూట్యూబ్ మాట్లాడినండి. గుడ్లు ఇప్పేసి శుభ్రంగా బ్రా చేసి శుభ్రంగా డ్యాన్సులు వేసుకుంటాను.
నువ్వు పడతాయిలే కానీ నువ్వు టెన్షన్ పడకమ్మా,
అదండి స్టోరీ.
మంచిగా జరుగుద్ది. కానీ
చిచ్చి నేను ఎంత వాగుతున్నానో చూసా తెలియకుండా, ఎంత ఎనర్జీ వేస్ట్. చిచ్చి నేను మాట్లాడు
నువ్వు నార్మల్గా ఉన్నా వాగుతూనే ఉంటావు, మళ్ళీ ముచ్చట్లు చెప్పకు నువ్వు.
అలా అలా అని ఇప్పుడు ఇంట్లో రూమ్లో అడుగు పెట్టాడండి, 3 వీడియోలు దొబ్బేసాడండి అప్పుడే.
3 కాదు 2. ఆ కాయ తినేటప్పుడు ఒకటి, ఇది ఒకటి.
అమ్మా నీరసం వచ్చిందండి బాబాయ్.
ఆ టాబ్లెట్ వేసుకో.
ఏ ట్యాబ్లెట్ వేసుకోను?
అయ్యో నీరసం తగ్గేది.
నీరసం తగ్గి ట్యాబ్లెట్లు ఉన్నాయా?
అప్పుడు తెచ్చుకున్నావు అక్కడ ఏదో ఆయాసం వస్తుందని.
అంటే ఆయాసం వస్తుంది అప్పుడు నాకు.
మరి అదే కదా నీరసం అంటే.
ఎదవేషం చెయ్యి. రెండు లేని చెప్పావనుకో, ఏదో కొట్టేసినట్టు జడిసిపోతున్నాడు, వెనక ముందు కొట్టేసినట్టు. అమ్మా
ఇంకా చలిలో కొంచెం సేపు వాకింగ్ చేద్దాం, బాడీ కొంచెం ఫిట్ అవుద్ది నీది.
నువ్వు వెళ్ళి చెక్ పోస్ట్ వరకు వెళ్ళి వెనక్కి వచ్చి, నేను ఇక్కడే డోర్ తీసే ఉంచుతాను. అప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా? ఇక్కడే కూర్చుంటావు ముసలోడికి మళ్ళీ చెట్టు కింద లేకపోతే రూమ్ పక్కన కూర్చుని, అమ్మ చలి వచ్చేసిందమ్మా, చెక్ పోస్ట్కి వెళ్ళి వచ్చానమ్మా అనేది.
చలి చలి మామూలు లేదు కదా, మెట్రో దిగినప్పుడే చలి భలే ఉంది.
కానీ అమ్మ ఇది శీతాకాలం, అర్థమైందా?
శీతాకాలం కాదు ఇది, చలికాలం.
నవంబరు, డిసెంబరు, జనవరి లాస్ట్ వరకు కూడా చలికాలమే, శీతాకాలం.
చలికాలం ఇది, చలికాలం.
అమ్మా.